మమ్మల్ని ప్రేరేపిస్తేనో మమ్మల్ని చెప్తేనో మేము చేసింది కాదు. ఆ అమ్మవారికి చెయ్యాలి, ఈ గుడికి ప్రతి శుక్రవారం నేను వస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులు దృష్ట్యా గమనించి ఈ గుడికి తను నాతో పాటుగా ఎంతో కొంత చెయ్యాలని సంకల్పంతో మా అత్యంత ఆప్తుడు హనుమంతరావుతో సంప్రదించి ఆయన సహకారం తీసుకొని వీలైనంత త్వరగా మ్యాక్సిమం కవర్ చేసి దాదాపుగా 40 లక్షల రూపాయలు దాతల నుంచి అమౌంట్ను సేకరించడం జరిగింది. అందులో 33 లక్షలు క్యాష్ రూపంగా రావడం జరిగింది. ఇంకొక 7 లక్షల రూపాయలు రావాలి. ఆ దాతలు కూడా వీలైనంత త్వరలో కమిటీ వారితో సంప్రదించి వారి ద్వారా వారి దగ్గరికి వెళ్ళి ఆ అమౌంట్ను కూడా వీలైనంత త్వరలో సేకరిస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. అందువల్ల మా చేతనైన పరిధిలో మా యొక్క సంకల్ప ఫలంతో ఈ దేవస్థానానికి చెయ్యాలనుకున్నాం, చేశాం. అంతవరకు అమ్మవారి యొక్క కృపకు మేమందరం కూడా పాత్రలు ఉండాలని, రానున్న రోజుల్లో కూడా ఈ ఆలయ అభివృద్ధికి మా వంతు
మాతే నమః. మన సరస్వతి దేవాలయము ధూపదీప నైవేద్యాల నిమిత్తం మన సుబ్బారెడ్డి గారు, గంజి హనుమంతరావు గారు, వారి బృందము దాతల దగ్గర నుంచి సుమారుగా 40 లక్షల రూపాయలు విరాళములు రాయించి ఈరోజు 33 లక్షల రూపాయలు దేవాలయ కమిటీ సభ్యులకు అప్పగించడమైనది. ఈ 33 లక్షలు ఈరోజే బ్యాంకులో డిపాజిట్ చేయడం అవుతుంది. ఈ యొక్క ధనం మొత్తము కూడా దేవాలయ మూలనిధి కింద ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ దాని మీద వచ్చే వడ్డీని మాత్రమే దేవాలయం యొక్క మహా నైవేద్యము ధూపదీపాలకు మాత్రమే వాడతామని చెప్పేసి హామీ ఇస్తూ ఈ నిధిని సేకరిస్తున్నాము. ఈ రోజు దేవాలయం డిపాజిట్ చేస్తాము. అందుకు గాను మన వేలూరు సుబ్బారెడ్డి గారికి, హనుమంతరావు గారికి, వారి యొక్క కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వద్దన్న తర్వాత అసలు సమస్య లేదు. ఈ అమ్మవారి దేవస్థానానికి, సరస్వతి అమ్మవారి దేవస్థానానికి ఎంత అమౌంట్ వసూలు చేశామంటే పూర్తి యొక్క రెస్పాన్సిబిలిటీ అసలుకి ఆరోగ్యం సహకరించకపోయినా ప్రతిరోజు వెళ్ళి ఈ అమౌంట్ను పాపం గడప గడప ఎక్కి రాసిన దాతల దగ్గరికి ఒకటికి 10 సార్లు తిరిగి ఈ అమౌంట్ వసూలు చేయడానికి మూల కారకుడు మన గంజి హనుమంతరావు. లేకపోతే నువ్వు లేకపోతే వసూలు చేసేవాళ్ళం కాదు.